మొక్కై వంగనిది మానై వంగునా అంటారుగా, ఇప్పుడు ఇదే చేస్తున్నారు S S M B twenty nine makers. అసలే మిగిలిన దర్శకులతో పోలిస్తే రాజమౌళి మేకింగ్ చాలా డిఫరెంట్. చిన్న సైజ్ స్కూల్ మాస్టర్లా బిహేవ్ చేస్తుంటారు దర్శక ధీరుడు. చెప్పెళ్ళాలి చెప్పులేసుకెళ్ళాలి అనే బ్యాచ్ అన్నమాట. తాజాగా మరోసారి ఇదే చేశారు జక్కన్న. ఇంతకీ మహేష్ సినిమా విషయంలో రాజమౌళి తీరు ఎలా ఉండబోతోంది?
రాజమౌళి మహేష్ సినిమాపై అంచనాలు ఎలా ఉన్నాయో చెప్పనక్కర్లేదు. హాలీవుడ్ సినిమాలకు ఏ మాత్రం తక్కువగాని హైప్ దీనిపై ఉంది. మరి ఇంత పెద్ద ప్రాజెక్ట్ సెట్ అయినప్పుడు గాసిప్స్ కూడా కామన్ కదా. అందుకే సరదా సరదాగానే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పై రోజుకో గాసిప్ పుట్టిస్తున్నారు. ముఖ్యంగా టెక్నీషియన్స్ పై సోషల్ మీడియాలో చర్చ జోరుగా జరుగుతోంది. అనౌన్స్మెంట్ నుంచే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పై గాసిప్స్ వస్తున్నాయి. ముందు ఎవరో ఇండోనేషియన్ బ్యూటీ ఇందులో హీరోయిన్ అన్నారు. అలాగే నాగార్జున కీలక పాత్ర, దీపికా పదుకొనే, మోహన్ లాల్ కీలక పాత్రలు అన్నారు. ఇందులో ఏ ఒక్కటి నిజం కాదని మేకర్స్ తేల్చేశారు. మేం చెప్పే వరకు ఏది నమ్మొద్దంటూ శ్రీ దుర్గా ఆర్ట్స్ నుంచి తాజాగా ఓ లెటర్ విడుదలైంది. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి కాస్టింగ్ డైరెక్టర్గా వీరేన్ స్వామి పనిచేస్తున్నారంటూ వచ్చిన వార్తలను ఖండిస్తూ ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు నిర్మాత కేఎల్ నారాయణ. మామూలుగా రాజమౌళి సినిమాల అప్డేట్స్ స్వయంగా ఆయన చెప్తే గానీ నమ్మలేం. అలాంటిది ఈ గాసిప్స్ ఎంత చెప్పండి. అందుకే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పై అధికారికంగా చెప్పే వరకు ఏమొచ్చినా అన్నీ గాలి కబుర్లు.